దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. లూకాసువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుండి, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఎంత ప్రేమగల దేవుడో, ఎంత తలంపులు ఉన్నతమైన తలంపులు కలిగిన దేవుడో ఈ యొక్క సువార్త పాఠ్య భాగములో మనం చూస్తూ ఉన్నాము. ఆయన ఓపిక ఎంత గొప్పదండి, ఆయన ప్రేమ ఎంత విలువైనది, ఆయన ఆలోచన ఎంత శ్రేష్టమైందో ఇక్కడ వ్రాయబడింది. ఆయన అంటూ ఉన్నాడు, కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడల కూడా ఆయన ఉపకారి అయి ఉన్నాడని వ్రాయబడింది. అవును ప్రియులారా, ఆయన సిలువ వేస్తున్నప్పుడు ఎంతోమంది ఆ భటులైన వారు ఏళన చేస్తూ ఆయన కొడుతూ ఉంటే వారిని కూడా ఆయన క్షమించాడు. ఏమండి, దుష్టత్వముతో నిండిపోయిన వారిని కూడా ఆయన క్షమించి ఉపకారము చేశాడంటే ఎంతో గొప్ప దేవుడు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది మానవులకు అసాధ్యమైన మాట ఉన్నది, మానవునికి అందని ఊహ ఉన్నది. ఎవరండి దుష్టులను క్షమిస్తారు? ఎవరండి కృతజ్ఞత లేని వారిని ప్రేమిస్తారు? ఎవరి లోకములో ప్రేమించలేరు ప్రియులారా. కానీ ఆయన ప్రేమించాడంటే ఎంత శ్రేష్టమైన దేవుడు ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ఆయన అంటూ ఉన్నారు, దేవాతి దేవుడు కనికరము చూపుతాను అని అంటూ ఉన్నాడు. కనికరము కలిగిన దేవుడు అంటూ ఉన్నాడు. అందరి ఎడల కనికరము కలిగి ఉండాలని మనకు బోధిస్తూ ఉన్నాడు ఆయన. ఏమండి, ఎవరు ఈ రోజులు అటువంటి భక్తి చేయగలుగుతారండి? ఏమండి, కోపమును విడిచిపెట్టి, ఏమండి, చేసిన ఆ యొక్క ఉగ్రత పనులను విడిచిపెట్టి, వ్యతిరేకమైన మనసుతో ఉన్న ఆలోచనలు విడిచిపెట్టి ఎవరండి ప్రేమించగలుగుతారు? కానీ వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, దేవాతి దేవుడు మనల్ని అంటూ ఉన్నాడు, నాకు కలిగిన మనస్సు మీరు కలిగి ఉండాలి, నేను నడిచిన మార్గములు మీరు నడవాలి, గనుక మీరు కనికరించే వారిగా ఎదుటి వారి ఎడల ఉండాలని దేవుడు మాట్లాడుచు ఉన్నారు. కాబట్టి కనికరము కలిగిన మనస్సు మనం కలిగి ఉందామా?
దుష్టులను ప్రేమించే హృదయాన్ని కలిగి ఉందామా? ఎందుకనగా మన తండ్రి వారిని ప్రేమించాడు, మనము కూడా ప్రేమించు వారిగా మారాలి. ఈ లోకములో ఏమీ లేదండి. ఈ లోకమంత ఆకర్షణ, ఈ లోకమంత మోసం. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి గనుక దేవుని విషయములో దేవుని మాట ప్రకారం బ్రతికే వారిగా ప్రతినిత్యము కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి. అటువంటి జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయన, నీ హృదయం ఎంత గొప్పది. దుష్టులను ప్రేమిస్తున్నావు నాయన, బలహీనులైన వారిని ప్రేమిస్తున్నావు ప్రభా, కృతజ్ఞత లేని వారిని ప్రేమిస్తున్నావు నాయన. మాకు ఉన్నటువంటి మనసు కలగజేసి ఆ ప్రేమ మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి. ఎవరి కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం పంపించమని, ఈ దినం ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.